Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Telangana రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజ మండలం ఉత్తనూరు గ్రామంలో సీనియర్స్ సీనియర్స్ విభాగం వచ్చిన గిత్తలు SSR బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, ఏఎస్పి గారు వారి గిత్తలు జూనియర్ గాండీవా వీర నరసింహారెడ్డి, జూనియర్ భీముడు సవ్యసాక్షి రెండు జతలతో రావడం ఉంది. SSR బుల్స్ వారి గిత్తలు ఇవి. హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తలు.